Hi friends, welcome to maa inti abhiruchulu. ఈరోజు నేను బీరకాయ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ముందుగా ఒక బీరకాయని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. అలాగే 2 చెంచాల మినప్పప్పు వేసుకున్నాను, 2 చెంచాల పచ్చిశనగపప్పు వేసుకున్నాను, 2 చెంచాల పల్లీలు వేసుకున్నానండి. అలాగే 1 చెంచా జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. అవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసి అదే ప్లేట్లో తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక 6-7 పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు బీరకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర వేసుకొని 5 నిమిషాల పాటు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక రోట్లోనే ఫ్రై చేసుకున్న తాలింపు గింజలన్నీ దంచుకోవాలండి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకొని దంచుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకున్నానండి పులుపుకు తగ్గట్టుగా. అలాగే ఇప్పుడు ఫ్రై చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా దంచుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక 6-7 వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని వేసి బాగా రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ రోటి పచ్చడి తయారైపోయిందండి. Thank you for watching. Please like, share, subscribe.